శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శుకయోగి పరీక్షిత్తుకు మహారాజుకు చెప్తూ ఉన్నాడండి. పూర్వము ధర్మరాజుకు నారదుడు క్రతు సమయమున దీన్ని వివరించాడయ్యా, అది నేను నీకు చెప్తాను అని శుకయోగి అంటూ ఉన్నాడు. ఏమిటది? ధర్మరాజు చేసిన రాజసూయ యాగమున అజ్ఞాని అయిన Sisupaludu Krishna ని నిందించి సుదర్శన చక్రముచే శిరచ్ఛేదమును పొందెను. ధర్మరాజు అంటూ ఉన్నాడండి, ఏమయ్యా Krishna ణ్ణి నిందించాడు, శిరచ్ఛేదం పొందాడు కదా Sisupaludu, నారద మహర్షితో అంటూ ఉన్నాడు. అప్పుడు అతని దేహము నుండి Sisupaludu తేజోరూపుడై వచ్చి Krishna ని దేహమున ప్రవేశించెను. ఆశ్చర్యపడిన ధర్మజుడు సభలోనున్న నారదుని చూచి ఇట్లనెను. ధర్మరాజు నారదునితో అంటూ ఉన్నాడు, వాసుదేవుని తత్వమనగా ఏకాంత ధర్మము పొందిన మహాత్ములకు కూడా దుర్లభమైనది. సామాన్యమా అండి? భగవంతుణ్ణి పొందటం సామాన్యమా? వాసుదేవుని తత్వం అంటే ఏమిటి? ఏకాంత ధర్మము పొందిన మహాత్ములకు కూడా దుర్లభమైనదే. అట్టి వాసుదేవుని నిందించువాడైన Sisupaludu అతని తేజస్సున ఎట్లు లీనమయ్యను? Sisupaludu ఆ శిరచ్ఛేదం జరిగాక భగవంతుడిలో లీనమైతాడు. ఒక జ్యోతి వచ్చి ఆయనలో ఐక్యమైతుంది భగవంతుడిలో. అది సభాసదులందరూ కూడా చూస్తారు, కొంతమందికి కనిపిస్తుంది. అందువల్ల ఆశ్చర్యం కదా ఇది, నిందించిన వాడు ఎట్లా లీనమయ్యాడయ్యా అని అడుగుతున్నాడండి. పూర్వము దేవుడి లేడని తిట్టిన వేనరాజు బ్రాహ్మణ శాపమున తమస్సులో లీనమయ్యను. ఈ Sisupaludu అంతకన్నా మదించినవాడు. చిన్నప్పటి నుండి Krishna ని గుణగణములను వినుట కూడా సహింపడు. ఇంకా భక్తి అను ప్రసక్తి ఎక్కడిది? అట్టివాడు ఏ మహిమచే ఇతని యందు లీనమయ్యను? మనకు కూడా రావాలండి ఈ సందేహము. విందాము, దీనికి సమాధానం ఏంటో విందాం, వస్తుంది. చిన్నప్పటి నుండి వీడెప్పుడునూ Krishna పై ద్వేషము కలిగి వానిని జయింతును, చంపుదును, మృంగుదును, నేను వాని శత్రువును అని పలుకుచుండును. వీని నోరు చీల్చుకొని పోలేదు, పురుగులు పడలేదు. అట్టివాడు దేహాంతరమున నరకము పొందక, ఆ నరకము పొందకపోగా Krishna ని యందు లీనమగుట ఎట్లు సాధ్యపడెనో? వీని సోదరుడు దంతవక్త్రుడు కూడా నిరంతరము Krishna ని నిందించుచునే ఉండును. ఇప్పుడు జరిగిన వింత చూచుట వలన నా మనస్సు గాలికి కదలాడు దీపము వలె కదులుచున్నది అనగా విని నారదుడిట్లనెను. అదిగో నారద మహర్షి చెప్తూ ఉన్నాడండి సమాధానం.
దూషించుట, పొగడుట, తిరస్కరించుట శరీరమునకు సంబంధించినవే కాని అంతర్యామికి లేవు. అంతర్యామికి ఇవేం లేవండి. ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. మనం ఏవో రకరకాల సంబంధాలు పెట్టుకుంటాం. వీడంటే ఇష్టం అంటాం, వీడంటే ఇష్టం లేదు, వీడంటే ద్వేషం అంటాం, రకరకాలు అంటాం. వీడు నాకు దగ్గర అంటాం, వీడు నాకు దూరం అంటాం. కానీ ఇదిగో దూషిస్తాం ఒకళ్ళని, ఒకళ్ళని పొగుడుతాం, వాళ్ళని తిరస్కరిస్తాం. ఇవన్నీ శరీరమునకు సంబంధించినవి, అంతర్యామికి లేవు అంటున్నారు. ఆ శరీరముపై మనకు గల అభిమానమును బట్టి నింద, దండన, హింసగా కనిపించును. నేను, నాది అను భావభేదములు కూడా శరీర భావముననే పుట్టుచున్నవి. ఈ నేను నాది కూడా ఈ శరీర భావనలోనే పుడుతున్నాయి. శరీరం నేనంటే శరీరం అనుకుంటాం మనం, కనుక ఆ భావనలోనే పుడుతూ ఉన్నాయి ఈ నేను నాది కూడా. అభిమానము, బంధము కూడా అట్టివే. అవి లేనివాడు చంపినను అది చంపుట కాదు. అవి లేనివాడు చంపాడు అనుకోండి, ఇవేవి లేడు, అంతర్యామి స్థితే ఉన్నవాడు చంపినప్పుడు అది చంపుట కాదు. కర్తృత్వము లేనప్పుడు హింస కూడా లేదు. అంతర్యామి అయిన ఈశ్వరునకు వైషమ్యము లేదు. కోపముతో గాని, స్నేహముతో గాని, కామముతో గాని, చుట్టరికముతో గాని, భయముతో గాని నిరంతరము ధ్యానించినవాడు తప్పక భగవంతుని చేరును. నిరంతరం ధ్యానం ఉండాలండి. ఏమండి, ఆ ధ్యానము స్నేహంతోనో లేకపోతే భక్తితోనో ధ్యానించిన వాడికైనా మిగతా వాళ్ళకు కూడా అంటే కాదుట. ఏ భావంతో అయినా, కోపంతో అయినా, స్నేహంతో అయినా, కామముతో అయినా, చుట్టరికంతో అయినా, భయంతోనైనా, ఎప్పుడైనా ఏ రకంగా అయినా నిరంతరము గనక భగవంతుణ్ణి ధ్యానించిన వాడు భగవంతుడిని చేరును అంటున్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఎవరెవరిని ద్వేషించినను కామించినను మోక్షము కలుగునా? ఎవరిని ద్వేషించినా కూడా మోక్షం కలుగుతుందా అంటే మాస్టర్ అంటున్నారు, తీవ్రముగా నిశ్చలముగా అట్లు చేసినచో మోక్షము కలగవలెను కదా, అది సరికాదు. ఈ భావములు భగవంతుని యందు ఆరోపితములైనప్పుడే అట్లు జరుగును. ఈ భావాలు భగవంతుడి యందు ఆరోపితమవ్వాలి. Bhagavanthudu తన స్థితిని దివ్యగుణ సంపన్నులైన వారి రూపమున వ్యక్తము చేయును. Bhagavanthudu ఎట్లా వ్యక్తమవుతాడు? దివ్యగుణ సంపన్నులైన వారి రూపమున అంటున్నారు. కనుక అవతారమూర్తులు, పరమభక్తులు, యోగసిద్ధులు, తేజసంపన్నులు అగువారి ఎడల తీవ్ర కామక్రోధములు నిశ్చలముగా కలిగినచో జీవుడు తరించునని అర్థము. అంతర్యామి స్థితిని అనుభవించు వారిపై సన్నిహితత్వము కలుగుటకు కారణము ఏదైనను పర్యవసానమున ఉద్ధరించునని అర్థము.
అంటే సన్నిహితత్వం ఉండాలండి. కారణం ఏదైనా కానీ, అది కోపంతోనో భయంతోనో స్నేహంతోనో భక్తితోనో, నువ్వు కారణం ఏదైనా కానీ, ఇక్కడ ఏమంటున్నారు మాస్టారు, అంతర్యామి స్థితిని అనుభవించేటువంటి వాళ్ళు ఉన్నారే. అంతర్యామి స్థితిని అనుభవించటం అంటే అదిగో పరమభక్తులు, యోగ సిద్ధులు, తేజస్సంపన్నులు ఉన్నారు కదండి, వీళ్ళు అంతర్యామి స్థితిని అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వాళ్లపై సన్నిహితత్వం కలుగుటకు కారణం ఏదైనా సరే పర్యవసానమున ఉద్ధరించును, చక్కగా ఉద్ధరింపబడతాటండి అట్లాంటి సన్నిహితత్వం కలిగినటువంటి వాడు. తీవ్రమైన వైరము పెట్టుకొనిన వారు చేరినంత త్వరలో నిరంతర భక్తి తాత్పర్యములు కలవాడు కూడా నారాయణుని చేరలేడని నాకు అనిపించును. ధర్మరాజు అంటూ ఉన్నాడు, ఏమయ్యా భక్తి తాత్పర్యాలు కలవాడు నారాయణుని చేరుకుంటాడు, కానీ వాడికన్నా కూడా వీడు త్వరగా చేరుకుంటాట. ఎవరు? తీవ్రమైన వైరము పెట్టుకొనినవాడు అంటున్నారు. పురుగుని తెచ్చి ఒక తొర్రలో పెట్టి తుమ్మెద దాని చుట్టూను తిరుగగా అది కూడా తుమ్మెద అగుటలేదా? అది భయభావము నిరంతరత్వము చెందుట వలన సిద్ధించుచున్నది. తుమ్మెదను చూచి ఆ పురుగు చెందిన భయభావము చేతనే అది తుమ్మెదగా మారగలుగుచున్నది. మాస్టర్ చెప్తూ ఉన్నారు ఇక్కడ, తుమ్మెదను చూచి ఆ పురుగట భయభావం చెందుతుందట, అందువల్ల ఏమైతుందట? తుమ్మెదగా మారుతుందట. అట్లే కారణజన్మునిపై ఆరోపింపబడిన కామక్రోధాది భావములు కూడా జీవిని ఉద్ధరించుచున్నవి. కృష్ణావతారమునే ఉదాహరణముగా గైకొనుము. అతని యందు ఆతురతపడునట్టి కామభావన కలిగిన గోపికలు తరించిరి. గోపికలు తరించారు కదండి. గోపికలకి Krishna డితో ఎట్లా ఉన్నారు? ఆతురతపడునట్టి కామభావన కలిగి ఉన్నారు, వాళ్ళు తరించారు, బాగుంది. మిగతా వాళ్ళండి, అతనికి నిరంతరము భయపడిన వాడు కంసుడు. కంసుడు భయపడ్డాడు, కంసుడు కూడా తరించాడు చివరికి. మరి శిశుపాలాదులు అతనితో వైరము పెట్టుకొనినవారు. వృష్ణివంశము వారు సంబంధ బాంధవ్యములను పెంచుకొనినవారు. పాండవులైన మీరు వాని యందు నిరంతర ప్రేమ గలవారు. మేమెప్పుడునూ భక్తిభావము కలవారము. అంటే నారద మహర్షి అంటూ ఉన్నాడు, మేమెప్పుడు కూడా భక్తిభావం కలిగిన వాళ్ళమయ్యా, మీరు వాని యందు నిరంతరము ప్రేమ కలిగిన వాళ్ళు. రకరకాల సంబంధాలు చెప్పారండి ఇప్పుడు మనకి. ఇన్ని సంబంధములతో ఇందరము నారాయణుని పొందవచ్చును. కారణమేమనగా లోతులు అందని ధ్యానమునందు శ్రేష్ఠుడు ఇతడు. అనేకులు ఇట్లే కామము, ద్వేషము, భయము, స్నేహము, సేవ మొదలగు సంబంధములు సాధనగా కొని తరించిన వారున్నారు. అంతర్యామిని ఉద్దేశించి క్రోధాదులలో ఏ భావము తీవ్రముగా కలిగినను ఫలితమింతే. ఈ క్రోధాదులు వాని యందు లేవు కనుక కలిగిన వాని యందు లక్ష్యశూన్యమై క్షాళనమగును. అటుపైన మిగిలిన శ్రద్ధకు లక్ష్యము అంతర్యామియే కనుక ఉద్ధరించును. అంటే అంతర్యామిని ఉద్దేశించి ఈ క్రోధాదుల్లో అంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఉన్నాయి కదండి, ఏ భావం తీవ్రంగా ఉన్నా కూడా ఫలితం ఇంతేట. ఎందుకని ఈ క్రోధాదులు వాని యందు లేవు, భగవంతుడి యందు లేవు. కనుక కలిగిన వాని యందు లక్ష్యశూన్యమై, ఆయన మీద క్రోధం పెట్టుకున్నాం, భగవంతుడి మీద కోపం పెట్టుకున్నాం, క్రోధం పెట్టుకున్నాం, కానీ ఆయన యందు అవి లేవు కాబట్టి వీడి యందు ఏమైతుంది? లక్ష్యశూన్యమవుతుంది. ఆ లక్ష్యశూన్యమై అవి క్షాళనం జరుగుతాయి. అటుపైన మిగిలిన శ్రద్ధకు లక్ష్యము అంతర్యామియే కనుక ఉద్ధరించును. అవి క్షాళనం కాబడతాయి. ఆ క్షాళనమైనప్పుడు ఇంకా అంతర్యామియే, ఈయనకి లక్ష్యం ఏమైతుంది? అంతర్యామియే కనుక ఉద్ధరిస్తుంది. అదండి కారణం ఇక్కడ. ఈ శిశుపాల దంతవక్త్రులు మీ పెనతల్లి పుత్రులు. వీరు పూర్వము వైకుంఠమున ద్వారపాలకులు. బ్రాహ్మణ శాపమున పదభ్రష్టులై భూమిపై పుట్టిరి. అనగా విని యుధిష్ఠిరుడు ఇట్లు ప్రశ్నించెను. మళ్ళా ధర్మరాజు అడుగుతూ ఉన్నాడండి, బ్రాహ్మణులు కోపింపవచ్చునా? వీరిపై కోపించిన ఆ బ్రాహ్మణులెవ్వరు? అయినను వైకుంఠవాసులు నిశ్చలులు, జితేంద్రియులు, ఏకాంత దీక్ష కలవారు కదా. వారికి సంసారము లేదు. ఈశ్వరుని అనువర్తించుటయే వారి కర్తవ్యము. అంతా వారికి శాపమాత్రమున ఈ దుష్టజన్మలు ఎట్లు కలిగినవి? ఆశ్చర్యముగా ఉన్నది. ఏమయ్యా, సనక సనందనాదులు వాళ్ళు ద్వారపాలకుల దగ్గరికి, జయ విజయుల దగ్గరికి వచ్చినప్పుడు జయ విజయులు వాళ్ళని సనందనాదులు జయ విజయుల్ని శపించారు కదండి, దాని గురించి అడుగుతూ ఉన్నారు. ఏమయ్యా, బ్రాహ్మణుల కోపం వస్తుందా? వీళ్ళపై కోపించిన ఆ బ్రాహ్మణులు ఎవరు, ఏమిటి అని అడుగుతున్నాడండి. అప్పుడు నారదుడు ఇట్లనెను, ఒకనాడు బ్రహ్మమానస పుత్రులైన సనక సనందనాదులు మూడు లోకముల యందును సంచరించుచు వైకుంఠమునకు పోయిరి. దిగంబరులై 5 ఏండ్ల వయస్సు గల రూపములతో ప్రవేశించుచుండగా ద్వారపాలకులు వారిని చూచిరి. అమితోత్సాహులై లక్ష్మీనారాయణుల దర్శనము కోసము పోవుచున్న ఆ కుమారులను లోనికి పోనీయక ద్వారపాలకులు అడ్డగించిరి. అప్పుడు ఆ కుమారులు ఆ ద్వారపాలకులను రాక్షస జన్మలు ఎత్తుడని శపించిరి. ఇంకను పిన్నల రూపమున ఉన్న ఆ పెద్దలు ఆ ద్వారపాలకులను చూచి, మీరిచ్చట ఉండుటకు తగరు, నారాయణుని పాదములు విడిచి రజస్తమస్సులు కలవారై రాక్షస గర్భమున పుట్టుడు అని శపించిరి. శాపవశమున నరలోకమునకు కూలుచు మాయందు అనుగ్రహము చూపుడు అని వేడుకొనగా సనకసనందనాదులు దయచూపిరి. వైరభావమున భగవంతుని స్మరించుచు 3 జన్మలు గడిపి మరలా దైవ సన్నిధికి చేరుడని నిర్దేశించిరి.
ఇట్లు శపింపబడిన ద్వారపాలకులు మొదట హిరణ్యకశిపుడు హిరణ్యాక్షులను పేర్లతో దితి గర్భమున పుట్టిరి. ఇది మొదటి జన్మండి, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు. చిన్నవాడగు హిరణ్యాక్షుని శ్రీహరి వరాహావతారము ధరించి సంహరించెను. పెద్దవాడైన హిరణ్యకశిపుని నరసింహరూపము ధరించి చీల్చెను. అతని కొడుకు ప్రహ్లాదుడు తండ్రి చేతిలో నానాహింసలు పడెను. అయినను వానిని గమనింపక నారాయణ ధ్యానమున నిలిచి శాశ్వతుడయ్యను. రెండవ జన్మయందు వీరు కైకసి అను రాక్షసికి రావణ కుంభకర్ణులు అను పేర పుట్టిరి. నారాయణుడు రాముడై రఘువంశమున పుట్టి వారిని వధించెను. అతని వృత్తాంతమును మార్కండేయ ఋషి వలన వినగలుగుదువు. కథాభాగం చెప్పుకుంటూ ఉన్నామండి. ధర్మరాజు అరణ్యవాసమున శ్రీరాముని వృత్తాంతము వింటాడు. అది చెప్తూ ఉన్నారు ఇక్కడ మనకి. ఈ మూడవ జన్మమున వారే శిశుపాల దంతవక్త్రులై ఉద్భవించిరి. మొదటి జన్మ ఎవరండి? ఈ జై విజయులు శాపవశాత్తు మొదటి జన్మ హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు. రెండవ జన్మ వచ్చేసి ఎవరండి? రెండవ జన్మ రావణ కుంభకర్ణుడు. మూడవ జన్మ శిశుపాల దంతవక్త్రులు అన్నారు. ఇంతటితో వారు ఏక సంకోచము లేక వైకుంఠమునకు పోవుదురు. నిత్యవైరముతో క్రోధముతో నిరంతరము శ్రీకృష్ణుని ధ్యానించుచుండుట వలన అతని చేత చక్రముతోనే శిరస్సులు ఖండింపబడి శాపావసానమును పొంది మరలా వైకుంఠ ద్వారపాలకులై నిలిచిరి. ఈ వృత్తాంతము విని ధర్మరాజు మరలా ఇట్లు ప్రశ్నించెను. అదిగో ఆ హిరణ్యకశిప హిరణ్యాక్షులు వాళ్ళ వృత్తాంతం చెప్పారు కదండి, అందువల్ల విని మళ్ళా ప్రశ్నిస్తూ ఉన్నాడండి ధర్మరాజు. ఏమని ప్రశ్నించాడు, నారద మహర్షి ఏమని సమాధానం చెప్పాడు అనేటువంటి విషయము రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.